ఆ శివుడు ఆ కేశవుడు ఇద్దరు కాదు, ఉన్నది ఒక్క పదార్థం. ఒకనాడు శివుడిగా ఒకనాడు విష్ణువుగా కనపడుతుంది. కాబట్టి ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడు అనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు వెనుచు హేళారతుడై. ఆ ఒక్కడే సృష్టి చేస్తున్నాడు, స్థితి చేస్తున్నాడు, ప్రళయం చేస్తున్నాడు. ఆ ఉన్న ఒక్క పదార్థమే ఇన్ని చేస్తోంది. దాన్ని నేను శివ అని అభిషేకం చేస్తాను, దాన్నే నేను హే కేశవ అని పరమ ప్రీతితో ఆరాధన చేస్తాను తులసితోటి. అక్కడైతే వామదేవా, ఇక్కడైతే వాసుదేవా, ఒక్క అక్షరం తేడా. అక్కడైతే తులసి దళం, ఇక్కడైతే మారేడు దళం, అంతే తేడా తప్ప తత్వతః మాత్రం రెండూ ఒక్కటే. ఇది నిరూపించేటటువంటి మాసం కార్తీక మాసం. అందుకే కార్తీక మాసంలో ఇక్కడ అక్కడ అని భేదం ఉండదు. శివాలయంలో కానీ, విష్ణువాలయంలో కానీ, అంబికాలయంలో కానీ, గోశాలలో కానీ, మఠ ప్రాంగణంలో కానీ ఎక్కడైనా సరే దీపాన్ని వెలిగించి లోకాన్నంతటినీ కూడా అనుగ్రహింప చేయడానికి, తాను తరించడానికి మార్గాన్ని సుగమం చేసుకుంటారు. కార్తీక మాసంలో ఎన్నో దానాలు చేస్తూ ఉంటారు. కానీ ప్రత్యేకంగా చెప్పబడినటువంటి దానం, తప్పకుండా చేసి తీరవలసిన దానంగా చెప్పబడినది ఏది అంటే దీపదానం. అందున ప్రత్యేకించి ఈ కృష్ణపక్షంలో వచ్చేటటువంటి త్రయోదశి తిథి ఏది ఉందో ఆ త్రయోదశి తిథి దీపదానం చెయ్యడానికి అత్యంత ప్రధానమైనటువంటి తిథిగా కీర్తింపబడింది. ఇవాళ సప్తమి. ఈ సప్తమి నాడు కార్తీక వైభవాన్ని విన్న, శివకేశవుల యొక్క వైభవాన్ని విన్న, కార్తీక మాసం యొక్క మహాత్మ్యం గురించి తెలుసుకున్న తత్కారణం చేత అనుకూల దాంపత్యం సిద్ధిస్తుంది అని చెప్తారు. ఇన్ని రకాలుగా కార్తీక మాసం ఎంతో గొప్పది. బాహ్యంలో దీపదానం చాలా గొప్పదైనా తప్పకుండా చేయవలసిన దానం ఏది అంటే అన్నదానం. ఎందుకని అంటే మిగిలిన దానం మీరు ఏది చెయ్యండి, అవతల వారు తృప్తిని పొందారు అని చెప్పడం చాలా కష్టం. 10,000 రూపాయలు పట్టుకెళ్ళి నేను ఒకరికి ఇచ్చాననుకోండి, ఆయన మహాత్ముడు సంతోష పొందొచ్చు, అందరూ పొందరని నేను అంటలేదు. కానీ 10,000 రూపాయలే ఇచ్చారే, ఇంకొక 10,000 రూపాయలు ఉంటే నా ఫలానా అవసరం తీరినే అనొచ్చు. లేదా 10,000 రూపాయలు వచ్చిన కారణం చేత 20,000 రూపాయల కోరిక కొత్తది మనసులో పుట్టచ్చు. కాబట్టి తృప్తి పొందుతారు అని చెప్పడం సాధ్యం కాదు. బంగారం ఎంత ఇస్తే తృప్తి పొందుతారు? వ్యాప్తిం పొందక వగవగ ప్రాప్తంబగు లేశమైన 10,000ను తృప్తించెందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే అంటాడు వామనమూర్తి. ఆ వామనమూర్తి ఘట్టంలో ఆ బలిచక్రవర్తి, ఆ ఘట్టంలో వామనమూర్తి అంటాడు బలిచక్రవర్తితో, అసలు తృప్తి అనేది లోపల ఉండాలి. లేనప్పుడు సప్తద్వీపాలు పట్టుకొచ్చి ఇచ్చేసినా కూడా ఇంకా నాకేదో ఇవ్వలేదంటాడు తప్ప నాకు ఇచ్చాడని తృప్తి పొందుతాడా? తృప్తి లోపల ఉండాలి. మీరు బంగారం ఇవ్వండి, తృప్తి పొందుతారని చెప్పడం కష్టం. భూములు ఇవ్వండి, తృప్తి పొందుతారని చెప్పడం కష్టం. ధనం ఇవ్వండి, వస్త్రాలు ఇవ్వండి, తృప్తి పొందారని చెప్పడం కష్టం. కానీ దేని చేత తృప్తి తెలుస్తుంది మీకు అంటే అన్నదానమునందు తెలుస్తుంది.
పైగా అర్హతని ఆలోచించడానికి దానికి పెద్ద శాస్త్ర పరిజ్ఞానం అక్కర్లేదు. ఈయనకి ఇది ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని ఆలోచించడానికి పెద్ద శాస్త్రంతో పని లేదు. ఆయన ఆకలితో ఉన్నాడా అదొక్కటే. ఆ ఆకలిగొన్న వేళ అతన్ని తీసుకొచ్చి కూర్చోపెట్టి అన్నం పెట్టారనుకోండి, ఆయన కడుపు నిండా అన్నం తిని బ్రేవ్ మనొక్క త్రేనుపు తేంచాడనుకోండి, పూజామందిరంలో ఉన్నటువంటి భగవన్మూర్తులన్నీ సంతోషిస్తాయిట. ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోయాడు అనుకోండి, ఒక్క అతిథి ఇంటికి వచ్చినవాడు అతిథి కిల పూజార్హ ప్రకృతోపి విజానత అంటారు సుందరకాండలో. ఏమీ తెలియనటువంటి అతిథి వచ్చి కాళ్ళు కడిగి వెడితేనే అంత గొప్ప. ఇక భగవంతుణ్ణి నమ్ముకున్నవాడు వచ్చి కాళ్ళు కడిగితే, అన్నం తిన్న తర్వాత కాళ్ళు కడుక్కుని వెళ్ళాలి. ఆ అన్నం తిన్న తర్వాత కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోయాడు అనుకోండి, ఆయన కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోయినటువంటి నీళ్ల క్షమాయింపు చూస్తారట దేవతలు. నన్ను నమ్ముకున్నవాడొకడు ఈ ఇంట తృప్తి పొందాడు. అన్నం తిన్న కారణం చేత ఇంద్రియములు శక్తి పొందుతాయి, అన్నం తిన్న కారణం చేత ప్రాణములు నిలబడతాయి, అన్నం తిన్న కారణం చేత నిద్ర పొంది అది సమాధి స్థితి అయి ఆనందాన్ని అనుభవిస్తాడు. అన్నం తిన్న కారణం చేత ఆరోగ్యం ఉంటుంది. ఒక వ్యక్తి అన్నం తిని ఆ అన్నం వలన వచ్చిన శక్తి చేత 10 మందికి పనికొచ్చే ఒక మంచి పని చేశాడు అనుకోండి, అన్నం పెట్టిన వాడికి కూడా అందులో ఫలితం పెడుతుంది. ఒక్క అన్నదానం చేస్తే అవతలవాడు తృప్తి పొందేటట్టుగా నువ్వు దానం చేశావని ఖాతాలో పడుతుంది. రెండు, అన్నదానం చేసిన వాడు ప్రాణములను నిలబెట్టాడు. అన్నదానం చేసిన వాడు అవతల వాడికి సమాధి స్థితి కల్పించాడు. ఎందుకంటే అన్నం లేని నిద్ర కలగదు. కడుపు ఖాళీగా ఉందనుకోండి నిద్ర పట్టదు. అన్నం కడుపు నిండా తిన్నాడనుకోండి నిద్ర పడుతుంది. గాఢ నిద్ర పొందాడనుకోండి అది సమాధి స్థితి. అందుకే గాఢ నిద్రలో ఉన్న వాళ్ళని నిద్ర లేపేటప్పుడు భగవత్ సంబంధం చెప్పకుండా నిద్ర లేపకూడదు. సూర్యోదయం అవుతోంది నిద్ర లేవండనో, సంధ్యావందనానికి సమయం అవుతోంది నిద్ర లేవండనో, భగవత్కార్యం చెయ్యాలి కదా నిద్ర లేవండనో, భగవత్ సంబంధం చెప్పాలి తప్ప భగవత్ సంబంధం చెప్పకుండా నిద్ర లేపకూడదు. అందుకే విశ్వామిత్రుడు అంతటి వాడు తన శిష్యులైన రామలక్ష్మణుల్ని సరయూ తీరంలో పడుకునుండగా నిద్ర లేపితే కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరసాత్తూల కర్తవ్యం దైవమాహ్నికం అంటాడు. కాబట్టి సమాధి స్థితిని ఒక వ్యక్తి పొందుతాడు అంటే అది కేవలముగా మనం పెట్టిన అన్నం వల్ల. ఒక బంగారం ఇస్తే ఇన్ని రకాలైనటువంటి తృప్తులు ఉంటాయి, ప్రాణం నిలబడిందని చెప్పడం సాధ్యం కాదు, సమాధి స్థితిని పొందాడని చెప్పడం సాధ్యం కాదు, ఆయన మంచి పని చేయడానికి శక్తిని పొందాడని చెప్పడం సాధ్యం కాదు. కానీ పెట్టిన అన్నాన్ని ఆ అన్నం వలన పొందినటువంటి తృప్తిని చూసి దేవతలు ఇన్ని రకాలైనటువంటి పనులు చేశాడు అని చెప్పి ఆ జీవుడి యొక్క ఖాతాలో వేస్తారు. అందుకే ప్రియమార భక్తితో అతిథిని ఇంటికి పిలిచి ఒక్క అతిథికైనా కడుపు నిండా అన్నం పెట్టి ఆయన కాళ్ళు కడుక్కుని వెళ్ళిన తరువాత అతిథి స్వయంగా భగవానుడు. అందుకే స్నాతకం చేస్తూ చెప్తారు, అతిథి దేవో భవ, భగవంతుడే అతిథి రూపంలో వస్తాడు. శ్రీరామాయణం సుందరకాండలో ఒక అద్భుతాన్ని చెప్తారు. భగవంతుణ్ణి నమ్ముకున్న వాడికి ఆతిథ్యం ఇవ్వక్కర్లేదు, ఇస్తానన్నంత మాత్రం చేత రెక్కలు నిలబడ్డాయి మైనాకుడికి. వెళ్ళిపోతున్నారు స్వామి హనుమ సముద్రం మించి. లోపల సముద్రంలో ఉన్నాడు మైనాకుడు, రెక్కలున్నాయి, కానీ పైకొస్తే ఇంద్రుడు వజ్రాయుధం పట్టి తరిగేస్తాడు, భయం, పైకి రాడు. కానీ రామకార్యం మీద వెడుతున్నాడు, నిస్వార్థపరుడు, రామార్థం వానరార్థం చ చికీర్షం కర్మదుష్కరం, కాబట్టి వెళ్ళి ఆతిథ్యమీ, నాది ఉప్పు నీరు, పైకి లే అన్నాడు సముద్రుడు. లేచాడు. లేచి వెళ్ళిపోతున్న హనుమ వంక చూశాడు. చూసి ఒక మాట అన్నాడు, మహానుభావా, సామాన్యుడు అతిథిగా వస్తేనే గొప్ప, నీ వంటి పూజ్యుడు అతిథిగా వస్తే అంతకన్నా అదృష్టం ఉంటుందా? కాబట్టి నిపత్యమమ శృంగేషు విశ్రమస్వయథాసుఖం, ఒక్కసారి నా పర్వత శిఖరముల మీద వాలు, అంత తేనె తాగు, ఒక్క పండు తిని వెళ్ళిపో అన్నాడు. ఆయన తినలేదు, తాగలేదు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆగకుండా ఒక్కసారి ఇలా చేత్తో ముట్టుకున్నారు. ముట్టుకుని ఒక మాట చెప్పారు, నేను ఆగడం కుదరదు, ప్రీతోస్మి కృతమాతిథ్యం మన్యురేషోపనీయతాం త్వరతే కార్యకాలో మే అహస్యాప్యతి వర్తతే ప్రతిజ్ఞాచ మయా దత్తానస్థాతవ్యమిహాంతరే. నేను రామబాణం వెళ్ళినట్టుగా పెడతానన్నాను, కాబట్టి ఆగడం కుదరదు, నువ్వు ఆతిథ్యం ఇచ్చినట్టే. ఒక్కసారి ఇలా ముట్టుకుని వెళ్ళిపోయారు. రామకార్యం మీద వెడుతున్నవాడు హనుమకి ఆతిథ్యం ఇవ్వడానికి పైకొచ్చాడు మైనాకుడు, ఇవ్వలేదు. హనుమ వెళ్ళిపోయారు. ఇంద్రుడు వచ్చాడు, రెక్కలు తరిగేస్తాడనుకున్నాడు. ఇంద్రుడు అన్నాడు, నువ్వు రామకార్యం మీద వెడుతున్న వాడికి ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధపడ్డావు, పుచ్చుకున్నాడా లేదా పక్క మాట, నువ్వు ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధపడ్డావు కాబట్టి నీ రెక్కలు తరగను, క్షేమంగా ఉండన్నాడు. ఒకనాడు సంపాతి మాట సాయం చేశాడు, కాలిపోయిన రెక్కలు వచ్చాయి. అతిథి దేవోభవ అభ్యాగతి స్వయం విష్ణు. మనం పిలవకుండా ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి, మన అదృష్టం. అందున ఆయన భగవద్భక్తుడు అనుకోండి, పరమేశ్వరుణ్ణి నమ్ముకున్నవాడు అనుకోండి, ఈశ్వర కార్యంలో ఉన్నవాడు అనుకోండి, జన్మ పండిందని గుర్తు. కాబట్టి ఇటువంటి మాసంలో మనందరం కూడా ఆ మాస కాలాన్ని సద్వినియోగం చేసుకోవడానికి నెల పర్యంతంలో ఒక్కసారి ఒక అతిథిని పిలిచి అన్నం పెట్టాలి. అన్నం పెట్టి ఆయన కడుపు నిండా తిని త్రేంచి సంతోషంగా వెళ్ళిపోతే అది సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క ఉచ్ఛిష్టం. ఆ అన్నం తిన్నవాడెవడో వాడు అదృష్టాన్ని పొందుతాడు.
అందుకే మిగిలిన దానములన్నీ చెయ్యగలిగితే చెయ్యవచ్చు, చేసినా చేయలేకపోయినా కనీసం మనకున్న దాంట్లో ఎవరో ఒక అతిథికి పెట్టడం అనేటటువంటిది ఈ మాసంలో కాలాన్ని సద్వినియోగం చేసుకుని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అత్యంత ఉపయుక్తమైనటువంటి విశేషం. కాబట్టి కేవలం ఈ మాసంలో ఒక్క గోశాలకి వెళ్ళి తరించవచ్చు, ఓ తులసి బృందావనంలోకి, ఓ తులసి చెట్టు దగ్గరికి, ఓ ఉసిరి చెట్టు దగ్గరికి ఒక దీపం పెట్టి దేవాలయంలో ఆకాశ దీపం వెలిగించడానికి ఒక నెలలో ఒక్క రోజుకి నేను వ్యయం భరిస్తానని ఒక్క తులసి దళాన్ని వేసి భగవన్నామం చెప్పి భగవత్ కథా శ్రవణం చేసి భగవత్ సంబంధమైన విషయాన్ని పఠనం చేసి ఏ రకంగానైనా సరే అభ్యున్నతిని పొందడానికి అన్ని రకాలుగా బాహ్యంలో ఆంతరమునందు ఆనుకూల్యతతో కూడుకున్నటువంటి ఋతువుతో కూడుకున్న కాలం ఏది అంటే ఈ శరదృతువులో వచ్చేటటువంటి కార్తీక మాసం. అందుకే చాంద్రమానంలో 8వ నెలగా వచ్చేటటువంటి కార్తీక మాసంతో సమానమైనటువంటి నెల ఇక మిగిలిన నెలలలో ఏదీ లేదు అంటారు. చాలా మంది పెద్దలు కార్తీక మాసంలో ఒక్క క్షణాన్ని కూడా దుర్వినియోగం చేసుకోకుండా ఈ మాసం అంతటా కూడా నక్తవ్రతాన్ని పాటిస్తూ మనుష్య జన్మలోకి వచ్చాం కాబట్టి శ్రద్ధతో శాస్త్రాన్ని గురువాక్యాన్ని ఆలంబనంగా తీసుకుని సద్వినియోగం చేసుకుని తరించడానికి ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మనందరం కూడా కార్తీక మాసాన్ని అన్ని విధాలా సద్వినియోగం చేసుకోవడానికి కావలసినటువంటి ఆ బుద్ధి ప్రచోదనాన్ని పరమేశ్వరుడు మనకిచ్చి చక్కగా భగవదారాధనలో సమాజమునందు ఈశ్వరుణ్ణి చూస్తూ సమాజాన్ని ఆరాధించడంలో మనం కృతకృత్యులమై ఆ పరమాత్మ యొక్క అనుగ్రహానికి పాత్రులమై ఏ విధమైనటువంటి ఉపద్రవములు లేకుండా అందరూ సంతోషంగా బ్రతకగలిగినటువంటి స్థితి కలగడానికి కావలసినటువంటి అధ్యవసాయముతో కూడుకున్నటువంటి బుద్ధితో కూడిన కర్మాచరణము చేత మిగిలిన వారికి మార్గదర్శనం చేస్తూ మనం తరించడానికి కావలసినటువంటి కర్మానుష్ఠానము చేసెదముగాక అని సంకల్పం చేసుకుంటూ భగవంతుడు దానికి అన్ని విధాలుగా మనకి అనుగ్రహాన్ని కటాక్షించాలి అని చెప్పి ఆయన పాదారవిందములకు సాంజలి వందకంగా నమస్కరిస్తూ మీ అందరూ కూడా ఇంతసేపు కార్తీక వైభవాన్ని, యథార్థానికి కార్తీక మాసంలో శుక్లపక్షం వెళ్ళిపోయి కృష్ణపక్షంలో సప్తమి తిథి వచ్చేసింది, అయినా తెలుసుకుని ఒక్క క్షణమైనా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఇంత పూనికతో దేశకాలముల యొక్క విలువ తెలుసుకోవడానికి కూర్చున్న మీ అందరి యొక్క శ్రద్ధాభక్తులకు నేను హృదయపూర్వకమైనటువంటి నా కృతజ్ఞతలను ఆవిష్కరిస్తూ మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయిని శ్రీగిరీశాయ దేవాయ బలినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.